Sumi, and నీ కెరియర్లో నీ లైఫ్లో నేను చేసిన మిస్టేక్ వల్ల నా ఫ్యామిలీ మొత్తం సఫర్ అయింది, నువ్వు సఫర్ అవుతున్న సందర్భాలు కావచ్చు, ఇప్పుడు ప్రజెంట్ ఏమున్నాయి?
ప్రెసెంట్ ఏం లేవన్నా, జస్ట్ లవ్ మ్యాటర్ ఒకటే. అది మమ్మీకి నచ్చట్లేదు, డాడీకి తెలీదు. డాడీ సమ్ ఇది చూడరు, యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ ఏం చూడరు డాడీ. మమ్మీ అన్నీ చూస్తుంది నాది. సో మమ్మీకి నచ్చట్లేదు ఈ టూ త్రీ డేస్ నుంచి ఆ ఇష్యూ ఒకటి.
ఓకే సుమి, నాకు కొంచెం ఓవర్ హైపర్ సుమి అంటే ప్రతి చిన్నదాన్ని భూతద్దంలో పెట్టి చూస్తుంది. ఎందుకింత అంటే ఇక్కడ జరిగిన ప్రాబ్లమ్స్ వల్ల మళ్ళీ ఏమన్నా అవుతుందేమో అన్న ఇంటెన్షన్ అనుకోవచ్చా, లేదంటే సుమి క్యారెక్టర్ అదే?
మళ్ళీ ఏమన్నా అయితే ఏమో నేనే ఓవర్ థింకింగ్ చేసుకుంటా, అంటే వీళ్ళు ఏంది అది ఇది అని చెప్పి నేనే ఇంకా కావద్దు ఈ మ్యాటర్ డిస్కస్ అవ్వద్దు, ఇంకా ఆ మ్యాటర్ అంటే వెళ్ళిపోవాలని చెప్పి నాది నేను థింక్ చేసుకుంటా, ఇక ఇవి కావద్దు అని చెప్పి. ఇంకా దానికి మించి అయితే ఏం లేదు,
ఓకే సుమి, నువ్వు ఒక ఆడపిల్లవి, నేను ఇది నిన్ను అనకూడదు యాక్చువల్, ఒక సిస్టర్గా కావచ్చు అది కావచ్చు, ఒక లిమిట్ ఉంటుంది ఆడపిల్లకి ఏదైనా. నువ్వు ఈరోజు ఈ ఈ కైండ్ ఆఫ్ వీడియోలు చేస్తున్నావు, నీకెవరు నీ నీ అంటే నీకు నీకు ఇది సెట్ అవ్వదు, నీ ఫిగర్ వేరే, నువ్వు వేరే దాంట్లోకి వెళ్ళొచ్చు, I think songs కావచ్చు, నువ్వు ఆల్రెడీ డాన్సర్ కాబట్టి ఫోక్ కావచ్చు, లేదంటే ఇంకోటి కావచ్చు, అంటే నీకెందుకు అంటే దీంట్లోనే లైఫ్ ఉంటుంది అనుకున్నావా, లేదంటే నువ్వు ఒక యాక్టర్ అవ్వాలన్న ఇంటెన్షన్తో వెళ్ళినావా అక్కడికి, లేదంటే ఏదైతే ఏంది ఏ అడ్డదారులలో అయినా నేను ఫేమస్ అవ్వాలన్న ఇంటెన్షన్?
ఏం లేదన్నా. నేను ట్రై చేసిన యూట్యూబే అని కాదు, వేరే దగ్గర కూడా ట్రై చేస్తే ఏమన్నారంటే
సౌండ్ తక్కువ ఉండదు.
కమిట్మెంట్ ఇవ్వాలి.
ఏం జరిగింది? కమిట్మెంట్స్.
కమిట్మెంట్ అంటే రెండు సాంగ్స్ వచ్చినాయి, చేస్తావారా లవ్ ఫెయిల్యూర్ కానీ ఫోక్ కానీ చేస్తావని అడిగితే ఆ చేస్తాను, హ్యాపీగా ఫీల్ అయినా, అమ్మ సాంగ్ వచ్చింది చేయాలనుకున్న ఎప్పుడో అనుకొని. ఇంకా అక్కడికి వెళ్ళి మాట్లాడి అన్ని కూర్చొని మాట్లాడతారు కదా, అలా మాట్లాడితే కమిట్మెంట్ ఇవ్వాలరా అది ఇది అని చెప్పి అన్నారు.
చెల్లె అనుకుంటే కమిట్మెంట్ అన్నారా?
కమిట్మెంట్
ఎవరికి ఇవ్వాలి? ఆయనకా?
ఇంకా ఆయనకే ఇంకా సాంగ్ లో పెడుతున్నాడు కదా చెల్లి అన్నాడు.
నిన్ను చెల్లె అన్నాడు కదా.
ఆ కమిట్మెంట్ ఎలాగా నాకు అర్థం కాలే, ఇంకా మైండ్ పనిచేయలే. కమిట్మెంట్ అన్న ఏందన్నా ఏం అడుగుతురు, సాంగ్ అని చెప్పి పిలిచినావు కదా నువ్వు, నాకు ప్రాజెక్ట్ చెప్తా అని చెప్పి పిలిచినావు కదా, కమిట్మెంట్ ఎలా మాట్లాడతావు అన్న అది ఇది అని చెప్పి కొంచెం రేజ్ అయినా నేను, ఎలా ఆడతారు అని చెప్పి. లేదురా ఇందులో ఇవ్వాలరా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏ సాంగ్ చేసినా అని చెప్పి ఇవ్వాలి అది ఇది అని అన్నారు. అలాగైతే నేను సాంగ్ చేయడమే మానేస్తా అన్న, ప్రతి దగ్గర అట్లా ఉండరు కదా, నీలాగైతే ఉండరు కదా అని చెప్పి కొంచెం అక్కడ ఇష్యూ అయింది. అలా ఎలా అడుగుతావన్నా నువ్వు చెల్లెని, అలాంటప్పుడు పిలవడమే ఎందుకు, నీ వల్ల నా టైం బొక్క, నేను ఆశపడ్డది బొక్క, అన్ని బొక్క, ఎలా మీకు నిజంగా కొంచెమన్నా సిగ్గు ఉండాలంటే ఇంతమంది ఉన్నారు, అంతమంది కమిట్మెంట్ ఇచ్చిన వాళ్ళేనా అది ఇది అని చెప్పి, అంటే ప్రతి ఒక్కరు ఇచ్చిన వాళ్ళేమా, అందుకని ఇప్పుడు అందరికి అంతంత పేరుంది సాంగ్స్ లా కానీ ఫ్లోక్ లా కానీ ఫెయిల్ లవ్ ఫెయిలియర్. ఇంకా ఆ తర్వాత నుంచి ఇక వదులుకుని ఇంకా ఇంకా రావు, ఇంక అందరు అదేనేమో అది ఇది అని చెప్పి నాకు థాట్కి అందరు అలా ఉండరేమో, ఆ ఛాన్స్ వస్తుందేమో
I think ఈ ఈ కమిట్మెంట్ విషయానికి వస్తే ఈ కైండ్ ఆఫ్ విషయాలల్లో నిన్ను చూసి ఈ అమ్మాయి అలాంటిదేనేమో అనుకోని అడిగిర్రు అనుకోవచ్చు కదా.
ఆ ఎఫెక్ట్ ఏమైనా పడ్డదనుకోవచ్చా?
అవన్నీ ఎందుకు ఉంటాయన్న, చెల్లె అని అంత మంచిగా మాట్లాడి అన్నీ చేసి
I think ఓకే, నేను అదే షాక్ అవుతున్నా. అంటే చెల్లె అన్న తర్వాత కమిట్మెంట్స్ ఏందనేది నాకు షాకింగ్. బట్ నీ వీడియోస్ ఎప్పుడన్నా థింక్ చేసినావా, అరే నన్ను ఎందుకు ఈ విధంగా చూస్తున్నారు, నేను కమిట్మెంట్ ఇస్తా అనే విధంగా నన్ను ఎందుకు థింక్ చేస్తున్నారు అనే ఆలోచన వచ్చింది ఎప్పుడన్నా?
అంటే రాలే అన్న. ఎట్లా అంటే సాంగ్ గురించి అడుగుతున్నారేమో, లేకపోతే ఒక ఫే మనకి ఇస్తారేమో అది అని చెప్పి నేను కమిట్మెంట్ ఇస్తేనే సాంగ్ చేయగలుగుతా, లేకపోతే చేయలేరా అని చెప్పి నేను నేను అనుకునేదాన్ని.
I think నువ్వు అన్నది కరెక్టే, కానీ నువ్వు చేసిన వీడియోలు ఏవైతున్నాయో వన్ సైడ్ ఈ ఇంపాక్ట్ ఏదన్నా ఇక్కడ పడ్డది, ఇలా మాట్లాడుతుంది కాబట్టి ఇలాంటిదేమో,
పడవచ్చు పడవచ్చు అన్న, ఒక్క వీడియో వల్ల అయితే పడవచ్చేమో నాకు తెలిసి, నాకు అంత తెలిసినంత వరకు ఒక్క వీడియో వల్ల పడవచ్చేమో చెప్పలేం.
ఓకే ఆ ఎఫెక్ట్ ఇక్కడ అరే ఆ అట్లాంటి క్యాండిడేటే కదా, క్యారెక్టర్ ఇట్లనే ఉంటదేమో అని డిసైడ్ అయ్యి
ఇంకా రౌడీ అలా ఇచ్చేస్తారేమో అనుకున్నట్టున్నారు.
ఆ ఇచ్చేస్తుందేమో ఇట్లా అనుకో.
ఇంకా నేను అక్కడ రివర్స్ అయ్యేసరికి
ఎన్ని డేస్ బ్యాక్ ఇది జరిగింది?
రీసెంట్లీ త్రీ ఫోర్ మంత్స్ అయిందన్న టీంలో నుంచి బయటికి రాగానే ఇంకా పాట నచ్చింది, ఇంకా డా ఫ్లో ఉంది, ఆ రీజన్ నాకు ఉంది, నేను చేయగలుగుతా అని చెప్పి నాకు హోప్ ఉండే.
మంచి సాంగా, హిట్ సాంగా?
ఇంకా తర్వాత లైట్ తీసుకుని ఇంకా చాలా
ఓకే, ఇంట్రెస్ట్ ఉంది ఫోక్ మీద అయితే. ఈ ఇంటర్వ్యూ తర్వాత ఎవరన్నా మరీ చెల్లె అని కమిట్మెంట్లు ఇది అంత ఏంద్రా బాబు, ఏవో ఈ మధ్య కొత్తగా వింటున్నా. ఎందుకంటే నేను ఒక నూట డెబ్బై పాటలకు ప్రొడ్యూసర్, మరి ఏందనేది ఈ మధ్య కొత్తగా వింటున్నా. బట్ అఫ్ కోర్స్ ఉంటే ఉండొచ్చు కొంతవరకు, అంటే లేవు అని కూడా నాకు తెలియదు కాబట్టి నేను చెప్పలేను కాబట్టి ఉంటే ఉండొచ్చు మేబీ కొంతవరకు. కానీ వచ్చిన వాళ్ళందరూ అట్లనే అంటే మాత్రం నేను అది నేను చేయను, ఎందుకంటే ఎవరి ఇష్టం వాళ్ళది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత యాక్టర్స్ అయిన తర్వాత లవ్ లో పడ్డ వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, లవ్ చేసుకుని పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఓకే ఓకే సుమి, ఇప్పుడు అక్కడ నుంచి వచ్చినావు, ఇక్కడ ఈ ఫోక్ వద్దామని జరిగింది. ఇన్ కేస్ నువ్వు ఇప్పుడు చేయాలనుకుంటే ఏది అంటే లవ్ ఫెయిల్యూర్ చేయగలుగుతావా లేదంటే
నేను లవ్ ఫెయిలియర్ అయితే చేయనన్నా, ఎందుకంటే నాకు ఏడుపు రాదు, నాకేం ఏడుపు, నాకు ఏడుపు ఒకవేళ ఏడుమన్నా నేను ఏడవలేను. ఇంకా లవ్ ఫెయిలియర్ అయితే నాకు తెలిసి సెట్ కాదు, ఇంకా నేను ఏడవలేను, అంత కష్టపడి చేసి పాట చెడగొట్టాలని నాకు లేదు. ఏదన్నా
ఇంత ఓపెన్గా ఉంటే ఎట్లా అవకాశాలు వస్తాయి?
ఇంకా మనం ట్రై చేయ ఇంకా అది ట్రై చేయాలన్న కొన్ని రోజులు టైం పడుతుంది కదా, అప్పటికప్పుడే ఏడువు
ఏడిపించే క్యారెక్టర్లు చేయగలుగుతావా? అంటే పుల్లలు పెట్టుడు, విడగొట్టు,
ఇంకా అవన్నీ లేదు. పుల్లలు అవ్వనికి పెట్టా, ఏం పెట్టావు షూ షూట్లో పుల్లలు పెడుతుంది, షూట్లో చేయగలుగుతా.
ఆ షూట్ల నువ్వు బయట నీ పర్సనల్ క్యారెక్టర్లకు వెళ్ళకు, నేను షూట్లోనే అట్లాంటిది క్యారెక్టర్ ఇస్తే చేయగలుగుతావు అంటారు. ఓకే, ఇప్పుడు ఇంతకుముందు ఒక ఒక క్వశ్చన్ అంటే నువ్వే చెప్పినావు అది లవ్. అయితే ఎన్నో లవ్ నీకు ఇప్పటికి?
అవన్నీ ఎందుకన్నా
I think okay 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 ఇప్పుడు నాకు తెలియకపోవచ్చు, నీకు నీకున్న నీ కొలీగ్స్ కావచ్చు, నీ ఫ్రెండ్స్, నీ వెల్ విషర్స్ కావచ్చు, వాళ్ళకి తెలుసు కదా.
అందరికీ తెలుసు కదా, ఇంకా వాళ్ళకి చెప్పడం ఎందుకు అందరికి.
నాకు తెలియదు కదా, మా ఆడియన్స్ తెలియదు కదా సుమ్మి బాయ్ ఫ్రెండ్స్ ఎంతమంది.
తర్వాత ఏం లేదు,
ఓపెన్గా చెప్పు.
అన్ని ఉన్నంత అన్న వీడియోస్ పరంగా అయితే అన్ని కంటెంట్సే.
నేను వీడియోస్ గురించి మాట్లాడట్లే, పర్సనల్ లైఫ్ గురించి.
ఆ పాయింట్ వస్తుంది, ఆ పాయింట్ వస్తుంది, అదే వస్తుంది అన్న పాయింట్.
నాకు అది అయిపోయింది, అది క్వశ్చన్ చేసిన అయిపోయింది. పర్సనల్ పర్సనల్ లైఫ్లో ఎంతమంది boy friends?
Personal life లో ముగ్గురే, ఇంకెంతమంది ఉన్నారు? ముగ్గురే అన్నా.
First love, first love okay, అప్పుడు మాట్లాడుకున్నాము ఫస్ట్ లవ్.
ఓకే,
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న లవ్ ఇంత తొందరగా పెళ్లి దాకా ఎట్లా వెళ్ళింది?
నేను నా లవ్వుతోనే పెళ్లి చేసుకున్నాను అనలేదు కదా అన్న. పెళ్లి చేసుకున్నా కానీ లవ్వుతోనే చేసుకున్నాను అనలేదు కదా నీకు.
పెళ్ళి అయితే చేసుకున్నావు కదా, చెప్తుంది. ఓకే ఓకే, అంటే నేనేమంటున్నా, ఇప్పుడు నీ కెరియర్, ఇప్పుడు ఇవన్నీ అవమానాలు జరిగినాయి, ఇది జరిగింది, నీ తప్పుందా వాళ్ళ తప్పుందా నాకు తెలియదు, వాళ్ళ తప్పని కూడా నేను అన్నాను, ఓకేనా? ఇంత జరిగినాక కూడా ఇప్పుడు ఇండిపెండెంట్ గా ఒక ఒక వ్యవస్థ స్టార్ట్ చేసినావు, ఒక ఇద్దరు ముగ్గురు కలిసి. ఈ ఇప్పటికీ నీకు ఒక లవ్ స్టోరీ అనేది ఉంది. ఇప్పుడు నీ కెరీర్ మీద ఫోకసా? ఎందుకంటే కంపల్సరీ బాయ్ ఫ్రెండ్ ఉండాలనా?
కెరియరే చూసుకుంటాను ఫస్ట్ నేను. లవ్వే చూసుకోవాలి, లవ్ వెనకనే పడాలా, లవ్ వెనకనే అన్ని సేవలు చేసుకుంటూ కూర్చోవాలంటే నేను కెరియర్ ఎప్పుడు చూసుకోవాలి?
అంటే బాయ్ ఫ్రెండ్ ఒకడు, హస్బెండ్ ఒకడు ఇప్పుడు నీకు. ఓకే సుమి, ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసినావు, మంచిగా మూవ్ ఆన్ అవుతున్నాయి. ఇంకేమైనా ఫెజర్స్ ఉన్నాయా మరి? ఓన్గా పెట్టినావు కదా, ఏమైనా బ్యాక్ సంథింగ్ చేయొద్దు
ఓన్గా పెట్టినా అంటే చెయ్యొద్దని అన్నారు, చెయ్యకరా ఫ్యామిలీతోనే అయితేనే చేసుకో, వేరే పర్సన్స్తో చేయొద్దు.
అగ్రిమెంట్ ఏమన్నా ఉందా?
లేదు లేదు, అగ్రిమెంట్ అవ్వడుతుంది, అగ్రిమెంట్ ఏం లేదు.
అగ్రిమెంట్ లేనిది ఇప్పుడు నువ్వు ఇండిపెండెంట్గా వెళ్ళిపోయిన తర్వాత ఎవరి ఇష్టం వాళ్ళది ఉంటుంది.
ఇంకా వాళ్ళు ఎందుకు ఆ వేళ అన్నారో కూడా తెలియదు. నువ్వు చేసుకుంటే మీ మమ్మీతోని డాడీతోని చెల్లితోని చేసుకో, బయట వాళ్ళతో చేయొద్దు అంటే వాళ్ళే, అంటే వాళ్ళు చెప్పినట్టు వినాలా, వాళ్ళు తింటే వాళ్ళు చెప్పినట్టు వినాలా. ఇక నేను ఇంకా క్వశ్చన్ వేసిన, ఆ రూల్ ఏది, నా ఇష్టం వచ్చిన దగ్గర నేను చేసుకోవాలన్నా, మీరు చెప్పినట్టు నేను చేయాలన్నా? నా ఇష్టం వచ్చిన వాళ్ళతో చేస్తా, మీతోనైతే చెయ్యూరి అని అన్న.
ఓకే.
అయితే కొంత దగ్గర ఒక దగ్గర డిస్కస్ అయిందని విషయము, ఒక దగ్గర డిస్కస్ అయితే ఇంకా నేను ఏం మాట్లాడలే ఆ టాపిక్. ఏంటంటే ఇప్పుడు ఒక దగ్గర నువ్వు మాట్లాడనీకి పిలిచినావు నన్ను, ఆఫీస్లోనే మాట్లాడొచ్చు కదా, బయట ఎందుకు మాట్లాడతావు అంటే ఆఫీస్లో మాట్లాడితే మన అవుతుందా, పిలిపించును నాతో నా ఛానల్ గురించే డిస్కస్, నా గురించో డిస్కస్, నువ్వు ఆఫీస్లో మాట్లాడితే కొంచెం మర్యాద ఉంటుంది, అరే ఆ టీం వాళ్ళ గురించి. బయట రోడ్డు మీద మాట్లాడితే ఏదన్నా ఇజ్జత్ ఉంటుందా? గట్ల రోడ్డు మీద మాట్లాడతాను నేను, మాట్లాడా అన్న, రుబాబానే మాట్లాడా అన్న, కోపంలోనే అన్నారు మాట్లాడ, నేను మాట్లాడా అన్న. ఆయనకే అంత అహంకారం ఉన్నప్పుడు నాకెంత ఉండాలా, నాకు అంతే ఉంది.